ఎన్టీఆర్ జయంతిని తెలుగువారి ఆత్మగౌరవ దినోత్సవంగా ప్రకటించాలి ఇకపై ప్రజల కోసం పూర్తిగా పనిచేస్తా తెలుగు శక్తి పంత మారుస్తా ఇరవై ఏడున బొబ్బిలి పులి ఆడియో విడుదల తెలుగు వారి ఎన్టీఆర్ నిలబెడితే తెలుగు జాతి ప్రతిష్టని ప్రపంచ స్థాయికి చంద్రబాబు తీసుకెళ్లారు తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం రేపు మే ఇరవై జయంతి సందర్భంగా రాష్ట్ర రాష్ట్రం చేయని చెప్పి తెలుగు ఈ రోజు అన్ని జిల్లాలోని మహానాడులో తీర్మానం చేసి పంపారు కానీ ఏ ఒక్క జిల్లాలో కూడా ఎన్టీఆర్ గురించి ప్రభుత్వం చేయని చెప్పి ఏ జిల్లా కూడా తీర్మానం చేయలేదు ఇవాళ తెలుగుదేశం పార్టీ పుట్టింది సమాజమే దేవాలయం ప్రజలే దేవులని చెప్పిన పార్టీ నాడు కాంగ్రెస్ వారు మనల్ని మద్రాసే అని ఇడ్లీ సాంబార్ అని ఇలా అవహేళకంగా మారుతుంటే చూసి భరించలేక తెలుగుదేశం పార్టీ స్థాపించి భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఎవరు గడు తీసుకొచ్చిన కడతా అది ఇండియా దక్కింది ఈరోజు భారతరత్న కంట నేను ఎందుకు డిమాండ్ చేస్తానంటే భారతరత్న వేస్తే నేను తప్పట్లేదు రావాలి కానీ ఇది ప్రభుత్వాన్ని చేస్తే ప్రభుత్వాలు మారిన తరాలు మారిన ఇది తెలుగు శక్తి ప్రపోజల్ చేస్తుంది ఒకటే కోరుతాను ఈ ప్రపోజల్ రేపు సోమవారం సాయంకాలం లోపల జీవో పాస్ అని చెప్పి చంద్రబాబు రిక్వెస్ట్ చేస్తాను ఎందుకంటే ఇది ఎన్టీఆర్ ని ఒక పార్టీగా చూడదు ప్రజలు భగవంతుడు చూస్తారు నిజంగా ఎన్టీఆర్ వచ్చిన తర్వాతే సంస్కరణలు వచ్చినాయి తెలుగు జాతి గౌరవం పెరిగింది ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రపంచ వెళ్ళిందంటే అది ఇంటియా చంద్రబాబు కాదు పార్టీ పెట్టిన తర్వాత దాని దశ దిశ డెవలప్ చేసి తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచ సాధించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు రేపు మహానాడు ముందే ఇరవై ఆరు తారీఖు సాయంకాలం లోపల ఇది జీవో రావాలి రాష్ట్ర ప్రభుత్వ పరంగా చెయ్యాలనేది ఇది నా ఆకాంక్ష కాదు తెలుగు పేద ఆకాంక్ష ఐదు కోట్ల ఆకాంక్ష ఇవేళ జనాల స్వార్థంతో పదవుల కోసం వ్యామోహం పడతారు కానీ రాము ఏనాడు ఆశించలేదు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఈ పార్టీ ఫౌండర్ ఎన్టీఆర్ హాస్య సాధన కోసమే రామ్ కృషి చేశారు కృషి చేస్తారు కూడా తప్ప పదవులను ఎప్పుడు ఆశించారు నేను ఒకటే కోరుతున్నాను ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలో తెలుగు వారు నెంబర్ వన్ స్థానంగా రావాలి మన భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలని తెలుగు శక్తి అభిలాష ఆకాంక్ష ఇవాళ ఎందుకంటే ఏ రాష్ట్రంలో కూడా మన మేధావులు లేదు యువశక్తి లేదు ఆంధ్రప్రదేశ్లోనే ముఖ్యంగా మన డైరెక్ట్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఏ రాష్ట్రానికి లేదు డిఫరెంట్ డిఫరెంట్గా నిన్నే మనం చూసాం మన రాష్ట్రాల నుంచి పవర్ అన్ని రాష్ట్రాలు తప్పులు చేయబోతున్నారు నిన్నే చంద్రబాబు మాట్లాడు సో డిఫరెంట్గా ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చాలని ప్రపంచంలోనే తెలుగు వారికి గర్వంగా గుర్తు నిలాయి చేయాలనే ఉద్దేశంతో మేము డిమాండ్ పెడుతున్నాం ఇన్టీఆర్ జయంతిని ప్రభుత్వం నివాళులర్పించారు చంద్రబాబు నాయుడు గారు మంచి శాతం టూ రేపు ఇరవై ఏడుని బొప్పులు పొలి ఆడియో రిలీజ్ చేయబోతున్నారు డిఫరెంట్గా గా ఇంకా రామ్ ఒక కొత్త బీవీలో చూడబోతున్నారు ఆ బీవీ రామ్ మే పన్నెండో తారీఖుని వంద మంది దాటితో నన్ను హత్య కూర చేశారు అయినా సరే ఈ బీవీరాం భయపడు డిఫరెంట్ గా న్యాయ కోరణ చేస్తాం న్యాయం గెలుస్తూ తప్ప అన్యాయవాళ్ళు ఇందులో డిఫరెంట్ గా ఒకటే కోరుతున్నాను చంద్రబాబు నాయుడు గారికి ఆ బీవీ రామ్ మీ అభిమానిగా తెలుగుదేశం పార్టీ అభిమానిగా నా కోరిక ఇదే నేను ఎప్పుడు పదాలు అడగలేదు ఏ ప్రాజెక్ట్ అడగలేదు నేను అడిగి ఒకటే కోరిక ఎన్టీఆర్ జయంతిని ప్రభుత్వం చేసి తెలుగు జాతి ప్రతిష్టని పెంచమని చెప్పి మరోసారి కోరుతూ సెలవు తీసుకుంటాను జై హింద్